నమస్తే friends, welcome to Najara Vlogs. Kitchen wastages వేస్తుంటే గాజు పురుగులు వస్తున్నాయి, సమ్ అదర్ పురుగులు, చాలా పురుగులు వస్తున్నాయి అనేసి చెప్తున్నారు. మీరు చూసుకోవాల్సింది కిచెన్ వేస్టేజెస్ వేస్తున్నప్పుడు కాదు, మీ మట్టి భాగంలో ఏమైనా పురుగులు ఉన్నాయేమో. నర్సరీ నుంచి మనం మొక్కలు తీసుకొస్తాం కదా, ఆ మొక్కల మట్టిని మీరు చెక్ చేయకుండా రిపోర్ట్ చేసేసినట్లయితే మీకు ఏం వేసినా కానివ్వండి గాజు పురుగులు వస్తాయి. ఎందుకంటే నేను చాలాసార్లు గమనించాను, నర్సరీ నుంచి వచ్చిన ప్లాంట్స్లో మట్టిలో గాజు పురుగులు ఎక్కువగా వస్తున్నాయి. నేను ఎప్పుడు తెచ్చినా కానివ్వండి మట్టి భాగంలో మీకు చూపించడం జరిగింది. సో అవి మొత్తం రిమూవ్ చేసుకొని మీరు రిపోర్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పెస్ట్ అటాకింగ్ ఎక్కువ అవుతున్న కొద్దీ మీరు కిచెన్ వేస్టేజెస్ వేస్తున్నారనుకోండి, ఇంకా ఇంకా పెస్ట్ అటాకింగ్కి ఆస్కారం అనేది ఉంటుంది. పెస్ట్ని పూర్తిగా తొలగించండి. ఎప్పుడు ఓవర్ వాటరింగ్ ఉండేలా చూసుకోవద్దు మట్టి భాగాన్ని. అప్పుడు కిచెన్ వేస్టేజెస్ చాలా మంచిగా వర్క్ అవుతాయి. ఇది సెకండ్ డే కిచెన్ వేస్టేజెస్.